హాయ్, హలో, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to Vj housewife. ఈ రో ఈరోజు నేను మీకు ఆల్ టైమ్ ఫేవరెట్, అందరికీ ఎంతో ఇష్టమైన murukulu. కొన్ని కొన్ని ప్లేసులో కారపూసలు అంటారు, కొంతమంది చక్రాలు అంటారు. తీరు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పేరుంది. మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఈ మురుకులని ఎలా చేసుకోవాలి, టేస్టీగా క్రిస్పీగా వచ్చేలాగా చూపించబోతున్నాను. తమ్నేల్ చూశారు కదా, బియ్యం మినపప్పుతోటి నేను ఈ murukulu చేస్తున్నాను. ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా దీ murukulu చేయడానికి ఒక కేజీ దాకా రైస్ తీసుకుంటున్నాను. అంటే నాలుగు గ్లా ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు ఒక కేజీ అవుతుంది. ఇప్పుడు కేజీ బియ్యానికిను ముప్పావు కేజీ దాకా శనగపప్పు. చూడండి, పక్కాగా ఈ కొలతలతో చేయండి, చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి, త్వరగా కూడా అయిపోతుంది. శనగపప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు, శనగపిండిని ఇష్టపడని వాళ్ళు దాన్ని శనగపప్పుని స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ మినపప్పు. దీన్ని ముందుగా ఒక గ్లాస్ అంటే రెండు గ్లాసులు అర కేజీ కేజీ బియ్యానికి అర కేజీ మినపప్పు తీసుకోండి. క్వాంటిటీ కరెక్ట్గా చూడండి. కేజీ బియ్యానికి అర కేజీ మినపప్పు, ముప్పావు కేజీ శనగపప్పు, జీలకర్ర, వాము పాతి గ్రాముల గ్రాము లెక్క చూసుకుంటే పాతి గ్రాములు వేసుకొని మినపప్పు అందులో వేసి కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి అప్పుడు బియ్యంలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పిండి పట్టించుకోవడమే, అంతే. అసలు ఇలా చేశారంటే ఆ murukulu మీరు శనగపప్పులోనే వాడాలి చేయాలి అని ఏం లేదు. ఎప్పుడు ఖాళీ దొరికినా ఇలా చేసేయచ్చు, పిల్లలు కూడా చేసేస్తారు. చూడండి, నేను ఏ వంట చేసినా మా పిల్లలు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతారు. ఇప్పుడు ఇందులో కూడా మీకు కనిపిస్తారు. ఇప్పుడు దా దాదాపు కొలతలు చూపిస్తున్నప్పుడు మా పెద్దోడు చిన్నోడు పోటీ పడి మరీ చూపిస్తున్నారు. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ చల్లారాక దీన్ని పిండి పట్టుకొని ఆ పిండిని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ murukulu చేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసి మనం రొట్టెల పిండి కలుపుతాం కదా పొడి పొడిగా, అలా కలిపి పక్కన పెట్టుకొని మురుకులలోకి తీసుకుంటున్నప్పుడు వాటిని అప్పటికప్పుడు కలుపుకుంటూ వాడుకోవాలి. ఇప్పుడు ఇలా బేషన్లో టర్న్ చేసుకుని ఈ పిండిలోకి స్పైసీగా అంటే రెండు టేబుల్ స్పూన్లు కారం, కొంచెం ఉప్పు వేసి నీళ్ళు వేసి గోరువెచ్చని నీళ్ళు వేసి కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ he వేసి ఆయిల్ హీట్ అయ్యేదాకా ఉంచుకోండి. చూడండి, చూస్తున్నారా మా పిల్లలు గొడవపడి గొడవపడి ఎలా చేస్తున్నారో.
మీరు కూడా ఈజీగా చేసేయచ్చు. బియ్యము అలాగే మినపప్పు అంతే, శనగపిండి వాడకుండా ఈజీగా చేసేయచ్చు. ఈ రెసిపీ కనుక నా మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఈ వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఎవరికైనా షేర్ చేయండి. చూసారా, ఈ రకంగా రొట్టెల పిండి కలిపినట్టుగానే మామూలుగా కలిపి తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ జంతికల గొట్టంలోకి వేసుకోవడానికి సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. అలా కలపడం వల్ల ఈజీగా జంతికల గొట్టంలోంచి janthikalu ఈజీగా వచ్చేస్తాయి. నేను చేసే వంటలు కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో, మీకు అవి ఆ రెసిపీలు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. చూడండి, ఈ రకంగా సెమీ సాఫ్ట్గా చూసి వీడియోలో చూపిస్తున్నట్టుగా కొలతలను కరెక్ట్గా యూజ్ చేయండి. మీకు కూడా ఇలాగే సాఫ్ట్గా వస్తాయి janthikalu. క్రిస్పీగా, టేస్టీగా, క్రంచీ క్రంచీగా ఉంటాయి. చూసారా, పిండిని ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడు జంతికల గొట్టంలోంచి janthikalu అనేవి ఈజీగా ప్రెస్ అయ్యి వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ జంతికల గొట్టానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం కలుపుకునే ఈ పిండిని అందులో వేసి పక్కన పెట్టుకోండి. నాకు తెలిసిన ప్రతి ఒక్క వంటని నేను మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఇంకా తెలుసుకోవాలి, ఏదైనా వంట కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ట్రై చేసి మీకు చెప్పడానికి చూస్తాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని, కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసి హీట్ అయ్యేదాకా హీట్ చేసుకోండి. అంటే గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడే janthikalu అనేవి మాడకుండా మంచి కలర్గా, మంచిగా క్రిస్పీగా వస్తాయి. ముందుగా కొద్దిగా కొంచెం పిండి వేసి చూద్దాము ఆయిల్ హీట్ అయింది లేదా అనేది. చూడండి, ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు జంతికలని ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల ఈజీగా అయిపోతుంది. అలాగే క్రిస్ క్రంచీ క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చేయాలి అంటారు, అంత బాగుంటాయి. ఇంతకీ మీలో ఎంతమందికి జంతికలని టీలో వేసుకొని తినడం తినడం అంటే ఇష్టం? మా ట మా పిల్లలైతే దానికి చాలా ఫేవరెట్స్ అండి. దానివల్ల janthikalu ఎన్ని చేసినా అస్సలు ఉండవు. వాటి కోసమే చేయమంటారు టీలో తినడం కోసము. మీరు కూడా అలా టీలో janthikalu తినే అలవాటు ఉంటే అది ఎస్ అని నాకు కామెంట్ చేయండి, చూద్దాము ఎంతమందికి ఇష్టము. అంతే, ఎంతో tasty tasty crispy and crunchy janthikalu ready.